Vijayawada, అమరావతిలో అద్భుతమైన 3 BHK, 4 BHK apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
నమస్తే, welcome to icon politics. నేను మీ సురేంద్ర. ఈరోజు మనతో పాటు అమరావతి బహుజన్ జేఏసీ పోతుల బాలకోటయ్య గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే సురేంద్ర గారు.
విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మాటల యుద్ధం మొదలైంది అనుకోవాలి మనం. ఏ విధంగా చూడాలి సార్? విలువల గురించి, విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నారు ఇద్దరు. ఏ విధంగా చూడాలి మనం వీళ్ళిద్దరు?
సురేంద్ర గారు, ఓ 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ప్రాణంలో ప్రాణంగా, మంచంలో మంచంగా, కంచంలో కంచంగా నీ మిత్రుడు నీ దగ్గరుండి తర్వాత నీ దగ్గర ఉండలేను అని బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ మిత్రుడిని ఏమంటావు?
మోసం చేశారు.
మోసం చేయటానికి ఏముందన్నా జాలి పడతావు.
ఓకే.
నా పని నేను చేసుకుంటానన్నా, నేను నీ పక్కన తిరగలేనన్నా, నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారన్నా, నాకు ఇంట్లో జరుగుపోవట్లేదన్నా, ఏదో పని చూసుకుంటానన్నా, ఆటో తోలుకుంటానన్నా, లారీ తోలుకుంటానన్నా, ఉద్యోగం చేసుకుంటానంటే ఏమంటావండి?
ఏమంటాం, వెళ్ళిపోయినా.
వెళ్ళరా అని దీవిస్తావు, శభాష్ అని అంటావు.
ఓకే.
విజయసాయి రెడ్డి అనే నామధేయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండే రెండు పేర్లు, ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి ఎవరండి? 16 మాసాలు 16 నెలలు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చంచల్గూడ జైల్లో ఊసల లెక్క పెట్టిన వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన పాత్ర ఏంటంటే, కురుక్షేత్రంలో దుర్యోధనుడి దగ్గర శకుని పాత్ర. ఆ శకుని పేరు కూడా ఈయన మోశాడు. రాజశేఖర రెడ్డి గారి హయాం దగ్గర నుంచి, రాజారెడ్డి గారి హయాం దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి హయాం వరకు ఆడిటర్, లెక్కల పొద్దులు చూసే వ్యక్తి. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలో జగన్మోహన్ రెడ్డిలానే బతికాడు. ఇందులో అంటే తప్పుల సంగతి పక్కన పెట్టండి. విజయసాయి రెడ్డి గారు గొప్పోడా మంచోడా, ఆయన నైజం ఎలా ఉంటుంది బాలకోటయ్య గారు అంటే ఆ ప్రశ్నలు పక్కన పెట్టండి. ఆయన నమ్ముకున్న వ్యక్తికి ఊడిగం చేశాడు. అలాంటి వ్యక్తి ఇటీవల పార్టీకి రాజీనామా చేసి, రాజ్యసభకి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటికి పోతే, ఇదే అంశాన్ని మీలాంటి వ్యక్తి ప్రస్తావిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట ఏంటంటే, ప్రలోభాలకు లోబడ్డారు, భయపడ్డారు అనే మాట అన్నాడు. ఈ భయపడ్డాడు, ప్రలోభాలకు లోనయ్యాడనే మాట విని విజయసాయి రెడ్డి గుర్రాన్ని గడ్డి పెట్టినట్టు తిరిగి మళ్ళీ గడ్డి పెట్టింది జగన్మోహన్ రెడ్డికి. నిజంగా ప్రలోభాలకు లోనయ్యేవాడిని ఉంటే, భయపడేవాడు ఉంటే 3 ఏళ్ళు ఉన్న రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయను కదా, పార్టీకి రాజీనామా చేయను కదా.
నిజంగా ఆయన ఆశపరుడైతే ఆ రాజ్యసభను ఉంచుకుంటాడు కదా. అంటే ఒక వ్యక్తి బయటికి పోతే తన స్థితిని కాపాడుకోవటం కోసం పార్టీలో అతలాకుతలం అవుతుంది. విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా పార్టీని విడిచి ఎందుకు వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న లోపం ఏంటి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఆలోచిస్తున్నారని ఈ నిందా ప్రచారం. పైగా ఈయన ఏమంటాడు, విలువలు విశ్వసనీయత. ఇప్పుడు విలువలు విశ్వసనీయతను ఎవరో కాదంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా నాకు తెలిసి విలువలు విశ్వసనీయత కవచకుండలాలు. కర్ణుడికి కనుక కవచకుండలాలు ఉన్నట్టుగా అవి దేహానికి అంటిపెట్టుకొని ఉండాలి. అక్కడ కొట్లో కొనుక్కుంటే దొరకవయ్యి, బజారులో ఎవడు అమ్మడు. నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ధర పెట్టినా కూడా ఇవి దొరకవు సమాజంలో. ఇవి బ్లడ్లో ఉండాలి. రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఉంటాయి. అలాగనే విలువలు విశ్వసనీయత రక్తంలో ఉండాలి, విశ్వాసం అనేది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు పదాలనే 2014 నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. నేను విశ్వసనీయత కలిగిన వ్యక్తిని, నాకు విలువలు ఉన్నాయి, నాయకుడంటే నమ్మాలి, ఒక మాట మీద కట్టుబడి ఉండాలి అని. మరి ఆ మాటకే వద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి అక్కడే ఉంటుంది అన్నాడు. మరి మాట మీద కట్టుబడి ఉండా? ఆయన తాడేపల్లిలో ఉండి అమరావతికి భూములు ఇచ్చిన రైతుల మొత్తాన్ని కూడా రోడ్ల పాలు చేసిండు, పాదయాత్రలు చేపించిండు, దీక్షా శిబిరాలు పెట్టించిండు, వాళ్ళ బాబాయ్ గారిని చంపారు. నీ దగ్గర ధర్మం లేదా? ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని మీ బాబాయ్కి న్యాయం చేయాల్సిన న్యాయం లేదా నీ దగ్గర? సునీతారెడ్డి గారు వస్తే ఏం మాట్లాడారు? సునీతారెడ్డి గారు ఢిల్లీ ఎందుకు పోయారు? సుప్రీంకోర్టుకి ఎందుకు పోయారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేసుని తెలంగాణకి ఎందుకు మార్చుకున్నారు? సిబిఐని ఎలా ఎల్లగొట్టారు? ఇదే నా విశ్వసనీయత? షర్మిలారెడ్డి గారి విషయంలో ఏం చేశావు? ఏది నీ విశ్వసనీయత? లేదా పరిపాలనలో ఏం చేశావు? నీ పోలవరాన్ని ఏం చేసావు చెప్పండి? డయాఫ్రమ్ వాళ్ళని ఎలా దెబ్బతినేలా చేశావు? నువ్వు 21 పోలవరం పూర్తి చేస్తానన్నావు, 22 అన్నా, 23 అన్నావు, పూర్తి చేసావా? ఏ ఏ ఏ పారిశ్రామికవేత్తలు నువ్వు ఆంధ్రప్రదేశ్కి రానిచ్చావు? ఏ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు నువ్వు కూడెట్టావు, అన్నం పెట్టావు? లెగిస్తే సంక్షేమ పథకాల గురించి మాట్లాడతావు, ఆ 9 ఆ ఒక్కటే అడక్కు అన్నట్టుగా ఆ 9 గురించి మాట్లాడతావు. ఆ 9 కూడా అరకొరగా ఇచ్చినాయే కదా, అవి కూడా అప్పులు ఇచ్చినాయే కదా. నేను Chandrababu naidu గారు చెప్పిన 14 లక్షల కోట్ల రూపాయల అప్పు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన 6 లక్షల కోట్ల రూపాయల అప్పే చెప్తున్నా. పోనీ 6 లక్షల కోట్ల రూపాయల అప్పుకి లెక్కలు ఉన్నాయా? ఇప్పటికి 5 ఏళ్ల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన బొద్దింకలు గనక లేదా పందికొక్కలు కనుక తింటే అట్టయితే సొరంగాలు పడ్డాయో ఆ సొరంగాలు తవ్వడానికి వీళ్ళకి టైం చాలటం. అది రేషన్ బియ్యం కానీ, లేదా కాకినాడ పోర్టు వ్యవహారం కానీ, భూముల కబ్జా కానీ, ఋషికొండకు పెట్టిన డబ్బులు కానీ, తాడేపల్లికి పెట్టిన ఖర్చు కానీ, స్టేషనరీకి పెట్టిన ఖర్చు కానీ, పేపర్లో పెట్టిన ఖర్చు కానీ, లేదా విద్యుత్ కింద అమెరికా వాళ్ళతో కూడా నువ్వు 1500 కోట్ల రూపాయలు ఆదాని దగ్గర లంచం తీసుకున్న వ్యవహారం కానీ, మీకు ఒక మాట చెప్తానండి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారిండు. అప్రూవర్గా మారిన తర్వాత ఆయన జైల్లో ఉంటే అతన్ని మెడికల్ క్యాంపు పేరు మీద జైలుకి వెళ్ళి వైఎస్ భాస్కర్ రెడ్డి యొక్క కొడుకో బంధువు సత్యారెడ్డి అనే అతను 20 కోట్లు ఇస్తాం, లేకపోతే నరికి చంపుతామని వార్నింగ్ ఇచ్చింది. అక్కడ పోలీస్ అధికారులు సహకరించారు, డిఎస్పీలు సహకరించారు, జైలు అధికారులు సహకరించారు. ఈ రోజున ప్రధాన పత్రికలను పుంఖాను పుంఖాలుగా కథనాలు వస్తుంది. మీకు దస్తగిరి కూడా నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మాట్లాడింది గతంలో. సునీతారెడ్డి గారు కూడా నా ప్రాణానికి హాని ఉందని మాట్లాడింది. ఆఖరికి అమరావతి ఉద్యమంలో అలసిపోయి పోరాటం చేస్తున్న మాలాంటి వాళ్ళం ఆఖరి బాలకోటయ్యగా కూడా నేను కూడా ఒకానొక దశలో ఏమన్నా జరుగుతుందేమో నాకు అని భయపడిపోయి నేను మీడియా ముందుకు వచ్చి రేపు పొద్దున్న నాకు ఏదైనా జరిగితే దానికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పుకొని ఒకసాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం కూడా చూడాలి. అందుకని విలువలు, విశ్వసనీయత అని ఈ రెండు పదాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆమడంత దూరం అండి. ఇవి అన్యులకు చెప్పటానికే, ఇప్పుడు చెప్పేందుకే శ్రీరంగ నీతులు అని అన్యులకు చెప్పడానికి తప్ప అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విలువలు ఇవ్వండి. ఒక మాట చెప్తా సురేంద్ర గారు, ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్న ఒక మొదటి మాట ఏంటంటే, మా నాన్నగారి ఫోటోతో పాటు నా ఫోటో కూడా ప్రతి ఇంట్లో ఉండాలి, మా నాన్నగారి ఫోటోతో పాటు నా ఫోటోను కూడా ప్రతి వ్యక్తి గౌరవించాలి అని అన్నాడు. అందుకని ఆయన స్టిక్కర్లు వేసేసి ఆయన ఫోటోలు పంపించిండు. ఎక్కడన్నా ఆ పని చేసిందంటే వాళ్ళ నాన్న పేరు నిలబెట్టే విధంగా చేసిందంటే, సాధారణంగా జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారికి ఒక పేరు ఉంది, రైతు బాంధవుడు అని. అంటే రైతు అంటే ఆయన పడిచేస్తాడు, రైతు సమస్యలన్నా, రైతు బాధ అన్నా, రైతు ఘోష. ఎందుకంటే ఆయన పంచికట్టు, ఆయన మాట తీరు కూడా రైతు తరహాలోనే ఉంటుంది. అలాంటి రైతుని నువ్వు అమరావతిలో ఏం చేశావు? పంచి లోడదీసి బయటికి వెళ్ళే విధంగా చేశావు. అంటే ఈ విలువల విశ్వసనీయత, క్రెడిబిలిటీ, క్యారెక్టరు, నమ్మకము, ఒక మాట అంటే కట్టుబడి ఉండాలని ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి 101 101 సార్లు చెప్పిన మాటలే. అలా చెప్పి అధికారంలోకి వచ్చారు. ఆ మాటలన్నీ కూడా బూడిద పాలైనాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు పాడిందే పాటరా అదే పాటరా అన్నట్టుగా మళ్ళీ అదే వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. ఇవి చెప్పుకోవటం వేరండి. ఇప్పుడు నేను అనేది అంటే పని కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయనక్కర్లా. మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పీఠం అధిరోహించి ఉండకపోతే నిజమేనయ్యా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మంచి పరిపాలన అందిస్తాడు కదా, ఒకసారి ఆయనకు అవకాశం ఇవ్వచ్చు కదా అని అనొచ్చు ఎవరైనా సరే. కానీ ఆయన ముఖ్యమంత్రిగా మనం చూసాం, 5 ఏళ్ళు చూసాం. 5 ఏళ్ళలో కూడా ఊపిరి సలపల, ముక్కులో గాలి పోలేదండి.
ముక్కులో గాలిబోల, నోట్లోకి ముద్దబాల. అటువంటి పరిపాలన చూసి ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి స్వాతంత్రోద్యమంలో తిరగబడ్డట్టుగా తిరగబడిపోయి ఒక్క సీటు కూడా రాని Janasena పార్టీకి 21/21, 21కి 21 ఇచ్చింది. 23 ఉన్న Telugu desam Party కి 134 సీట్లు ఇచ్చింది. అసలు ఖాతానే ఓపెన్ చేయని భారతీయ జనతా పార్టీకి 8 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది, 2 పార్లమెంటు సీట్లు ఇచ్చింది. అంటే మొత్తం 25 మంది పార్లమెంటు స్థానాల్లో 22 ఎంపీలు కూటమి వశమైనవి, 164 స్థానాలు 175లో కూటమి వశం, అంటే 97% స్ట్రైకింగ్ రేటు. దానికి ఆయన ప్రక్షాళన పడాలి, సిగ్గుపడాలి, విధానాలు ఏదైనా మార్చుకోవాలి. మళ్ళీ ఏదో విలువలు నాకే విలువలు ఉన్నాయని ఇట్లా మాట్లాడటం అంటే కార్యకర్తలు నమ్మించడం తప్ప ఇందులో పెద్ద పరమార్థం ఏం కనిపించట్లా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నిబద్ధత కలిగిన రాజకీయాలు కలిగి చేయాలి అని అనిపించుకుంటే మొట్టమొదట ఆయన తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే అమరావతి మీద ఆయన వైఖరి ఏంటో చెప్పాలండి. అమరావతికి క్షమాపణ చెప్పాలండి, అమరావతిని పూజించాలండి. ముందు ఆ పని చేసిన తర్వాతే రాష్ట్రంలో ఆయన రాజకీయాలు మాట్లాడాలనేది నా అభిమతం అండి.
Thank you sir.
Thank you.